రే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వంద రోజులు పూర్తయిన ఈ సందర్భంలో ఇప్పుడు వస్తున్నటువంటి ఈ లోక్సభ ఎన్నికలు, ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే అది ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ అవుతుంది తప్ప అసలు బీజేపీ వైపు తెలంగాణ ఓటర్లు ప్రజలు ఎందుకు చూస్తారు అంటే?
క్లారిటీ ఉన్నారు ప్రజలు. చంద్రశేఖరరావుని ఇంటికి పంపించాలనుకున్నప్పుడు what next అని ఆలోచించారు. అప్పుడున్న వాతావరణం, అప్పుడున్న పరిస్థితులలో కాంగ్రెసే కరెక్ట్ అని ప్రజలు భావించారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి అధికారం వచ్చింది. ఆ రోజు ఏ మొహల్ ఏ వాతావరణం అవుతుందో ఇలా తెలంగాణ సమాజంలో అదే వాతావరణం ఉంది. ఈ దేశానికి జరుగుతున్న ఈ ఎన్నికల్లో Congress is irrelevant. Congress irrelevant అని Raghunandan Rao చెప్తలేడు.
కానీ తెలంగాణ తెలంగాణ ఇర్రెలవెంట్ కాదుగా.
ఇండియా భాగస్వామ్య పక్షం, ఇండియా భాగస్వామ్య పక్షం, ఇండియా భాగస్వామ్య పక్షం.
తెలంగాణ వాయిస్ దేశంలో వినిపించాలి అంటే, పార్లమెంటు వేదికగా వినిపించబడాలి అంటే బీఆర్ఎస్ఏ గెలవాలి అన్నది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీసుకున్న నినాదం. ఆ ఇంపాక్ట్ ఉండదంటారా?
పదే పదేళ్ళలో ఏం మాట్లాడారు సార్? ఒకసారి మాట్లాడిరా సార్? ఒక ఎంపీ మాట్లాడిండా సార్? మూడు పోల్ట్రీ ఫామ్లు ఉన్నాయన పోతే పది పోల్ట్రీ ఫామ్లు అయినాయి, వంద బస్సులు ఉన్నాడు పోతే వెయ్యి బస్సులు అయినాయి, వంద ఎకరాలు ఉన్నాడు పోతే రెండు వేల ఎకరాలు అయినాయి. అందులో ఒకరికన్నా జై తెలంగాణ అంటే తెలుసా సార్? వాళ్ళ పార్లమెంట్ టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ తెలుసా సార్? ఎవరు సార్ వీళ్ళంతా? వరంగల్కి వెళ్ళి గెలిచిపోయినటువంటి ఎంపీ అయినా వరంగల్ గురించి మాట్లాడిండా సార్? ఎవరు మాట్లాడారు సార్ బీఆర్ఎస్ ఎంపీలు?
మెదక్లో కాంగ్రెస్ క్యాండిడేట్ నీలం మధు కన్నా ఒక బలమైన అభ్యర్థిని పెట్టి ఉండుండొచ్చు కాంగ్రెస్. కేవలం రఘునందన్ రావుకి హెల్ప్ చేయడానికి మాత్రమే వీక్ క్యాండిడేట్స్ని సికింద్రాబాద్లో కాంగ్రెస్ పెడుతుంది, మెదక్లో పెడుతుందని కేటీఆర్ నిన్న కూడా చెప్పారు. సో మీకు రేవంత్ రెడ్డికి మీరు మీరు మిత్రుడా శత్రువా? ఇన్ మెదక్లో
సిద్ధాంతపరంగా రేవంత్ రెడ్డి తూర్పు అయితే నేను పడమర.
మెదక్లో మీకు హెల్ప్ చేస్తున్నారా? మెదక్లో కాంగ్రెస్లో బలమైన అభ్యర్థిని ఇంకా ఇంకా బలమైన అభ్యర్థిని పెట్టకుండా మీకు హెల్ప్ చేస్తున్నారా? ఇంకొకటి, వెంకట్రామరెడ్డి తన సొంత పాకెట్ నుంచి వంద కోట్లు ఖర్చు పెడతా అంటున్నాడు. మీకేమన్నా ఉందా అలాంటి సొంత అజెండా? అంటే మీరు ప్రజలకు ఏదన్నా చేయాలని అనుకుంటున్నారా? అట్లా ఉందా మీ అజెండాలో?
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వెంకట్రామరెడ్డి గారు వియ్యంకుడు. జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి జడ్చర్ల లక్ష్మారెడ్డి గారికి వియ్యంకుడు. సో ఇద్దరు వియ్యంకులతోటి మాట్లాడుకొని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వెంకట్రామరెడ్డి అనేటువంటి ముందు కనబడే బీఆర్ఎస్ క్యాండిడేట్ని కాంగ్రెస్ వాళ్ళు అక్కడ పెట్టిర్రు. రఘునందన్ రావుని పార్లమెంట్కి పోకుండా ఆపడం కోసం హరీష్ రావు, రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిసి వెంకట్రామరెడ్డి అనే వ్యక్తిని నా మీద ప్రయోగం చేస్తూ ఉన్నారు. సో ఇది ఫ్యాక్ట్. అది నీలం మధు గారు అర్థం చేసుకుంటారా, కాంగ్రెస్ పార్టీ పెద్దలు అర్థం చేసుకుంటారా, ప్రజలు అర్థం చేసుకుంటారా అనేది కాలం నిర్ణయిస్తుంది. వెంకట్రామరెడ్డిని గెలిపించుకునేందుకు, గెలిస్తే పొరపాటున గెలిచిన తెల్లారి కాంగ్రెస్లోకి తీసుకుపోయేందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే నెంబర్ టూ చేసినటువంటి ఒక కుటిల యత్నం అది. మీరు ఇంకో మాట చెప్పారు, వెంకట్రామరెడ్డి ఏదో వంద కోట్లు పెడుతున్నారు, నువ్వేమైనా పెడతావా అని. వెంకట్రామరెడ్డికి వంద కోట్లు పెట్టే మనసు ఉంటే సార్ రెండు వేల ఇరవై ఒకటిలో చంద్రశేఖరరావు గారి కాళ్ళు మొక్కితే ఫ్రీగా వచ్చింది సార్ ఆయనకి ఎమ్మెల్సీ సీటు. జై తెలంగాణ అన్నోనికి రాలే, జైలు పోయినోనికి రాలే, కొడుకును త్యాగం చేసిన శ్రీకాంత్ చారి తల్లికి రాలేదు. ఎవరికి వచ్చింది? కాళ్ళు మొక్కిన కలెక్టర్కి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆయన ఆస్తులు కాపాడుకునేందుకు వచ్చింది. ఇవన్నీ దొంగ నాటకాలు సార్. ఇవన్నీ కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి అంబట్ల తెడ్డులాగా పెట్టుకొని ఆడుకుంటున్నటువంటి ఆట.